హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే బ్రౌనీ చేయబోతున్నానండి వన్ కేజీది. నిన్న డేమో హాఫ్ కేజీ మెజర్మెంట్స్ అన్నీ చూపించాను కదా, ఈరోజైతే వన్ కేజీ మెజర్మెంట్స్ చూపిస్తున్నానండి పక్కా కొలతలతో. ముందుగా బటర్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, బౌల్తో కలిసి అలా ఉంది. ఆల్రెడీ నేను ముందుగా మొత్తం మెజర్మెంట్స్ అన్నీ చేసి పెట్టానండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫోర్ ఎగ్స్ అండి. తర్వాత వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి డార్క్ చాక్లెట్ అండి హాఫ్ కేజీకి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చింది కదండి, బౌల్ వెయిట్ ఉంది. ఇదేమో three hundred grams dark chocolate అండి. ఓకేనా ఫ్రెండ్స్? బేకింగ్ పౌడర్ తర్వాత హాఫ్ కేజీకి వచ్చేసి one fifty grams white sugar, three hundred grams వచ్చేసి వైట్ షుగర్ అండి. ఇది పౌడర్ చేసుకోవాలి. ఇది వచ్చేసేమో బ్రౌన్ షుగర్ అండి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్. హాఫ్ కేజీకి వచ్చేసి మనం సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటాం కదా, దీనికేమో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి వన్ కేజీకి అయితే. ఇవేమో ఫోర్ ఎగ్స్ కదండి, హాఫ్ కేజీకి టూ ఎగ్స్, వన్ కేజీకి అయితే ఫోర్ ఎగ్స్. వెనీలా ఎసెన్స్ అండి. ఈ ప్లేట్ వెయిట్ తీసేస్తున్నానండి. టెన్ జీరోకి వచ్చేసింది చూడండి. ఇప్పుడేమో మనం హాఫ్ కేజీకి అయితే ఇది మైదా అండి. దీన్ని హాఫ్ కేజీకి అయితే one fif one hundred grams తీసుకున్నాను. ఇది కేజీ కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. చూస్తున్నారా? కరెక్ట్గా two hundred grams, one gram అటు ఇటు అయినా ఏం కాదండి. ఓకేనా? ఇప్పుడైతే కోకో పౌడర్ తీసుకుందాం. హాఫ్ కేజీ బ్రౌన్కి మనం కోకో పౌడర్ ఎంత తీసుకున్నాం? ట్వంటీ గ్రామ్స్ తీసుకున్నాం కదా. ఇక్కడ వన్ కేజీ కాబట్టి మనం ఫార్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఎంత? ఫార్టీ గ్రామ్స్ కోకో పౌడర్ తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అర్థమవుతుందా మీకు? చూడండి, టూ ట్వంటీ గ్రామ్స్ వచ్చింది. ఇంకో ట్వంటీ గ్రామ్స్ యాడ్ చేసుకుందాం.
ఓకే, వచ్చేసిందండి, ఫార్టీ గ్రామ్స్ వచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ వచ్చేసి హాఫ్ కేజీ బ్రౌనీకి అయితే మనం ఎంత తీసుకున్నాం, హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాం. ఇది వన్ టీ స్పూన్ మీకు చూపిస్తానుండండి. వన్ టీ స్పూన్ కనిపిస్తుందా? ఓకే, ఇప్పుడైతే మనం చాక్లెట్ని మెల్ట్ చేసుకుందాం ముందు, ఎందుకంటే అది మనకి రూమ్ టెంపరేచర్లోకి రావాలి కాబట్టి. చాక్లెట్ మెల్ట్ చేసుకొని చూపిస్తాను మీకు. ఇప్పుడు మైదా ఇంకా కోకో పౌడర్ని జల్లెడ పట్టుకుందామండి. జల్లెడ అయితే కంపల్సరీ అండి. బాగా మిక్స్ చేసుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఇదైతే ముందుగా మిక్స్ చేసుకుంటూ మనం మొత్తం స్ట్రెయిన్ చేసుకుందాం. స్లోగా చేసుకోండి, ఫ్లోర్ అయితే కింద పోకుండా, అంటే వేస్ట్ అవ్వకూడదండి, ఎందుకంటే మనం మెజర్మెంట్తో తీసుకున్నాం కాబట్టి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఓ లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్నారు కానీ కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు కానీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నా ఛానల్లో అయితే బేకింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉంటాయండి, అలాగే మంచి మంచి కుకింగ్ వీడియోస్ కూడా ఉంటాయండి. చూడండి, ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. ఇలా మొత్తం మనం ఫ్లోర్ అంతా మిక్స్ చేసుకోవాలండి. ఇలా డైరెక్ట్గా వాయిస్ ఇవ్వడం ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఇలానే చేయమంటే నెక్స్ట్ వీడియోస్ అన్నీ ఇంక ఇలాగే చేస్తానండి. ఇక్కడ నుంచి అయితే మీకు వీడియోస్ అయితే మంచి క్లారిటీతో ఉంటాయండి. ఇలా మొత్తం ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. వీటన్నిటిని పక్క జరుపుకుందామండి. దీంతో అయితే మనకి అవసరం అవుతుంది.
ఇప్పుడైతే కేక్ బౌల్ని అయితే క్లీన్ చేసుకుందామండి టిష్యూ పేపర్తో. ఓకేనా? ఆయిల్ గ్రీస్ చేసుకుందాం. ఈ టిన్ సైజ్ వచ్చేసి టెన్ ఇంటూ ట్వెల్వ్ అండి. వన్ కేజీ బ్రౌనీ కదా, అందుకని దీన్ని చేస్తున్నాను. ఈ కేక్ కేక్ టిన్ని మంచిగా ఆయిల్తో గ్రీస్ చేసుకుందాం. ఇలా చక్కగా ఫోర్ సైడ్స్ కూడా ఆయిల్తో బాగా గ్రీస్ చేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బటర్ పేపర్ కూడా వేసుకుందాం. ఇదైతే ఈ టిన్ సైజ్ బటర్ పేపరేనండి. దీనికైతే ఫోర్ సైడ్స్ కూడా రావాలి కాబట్టి నేనైతే ఇలా టూ పేపర్స్ని యూస్ చేస్తున్నాను అనమాట. నేను అన్ని బటర్ పేపర్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టేసుకుంటాను ఫ్రెండ్స్, కాబట్టి నాకు ఇలా టూ పీసెస్గా ఉన్నాయి. మీ దగ్గర అయితే ఫుల్ బటర్ పేపర్ ఉంటే దాన్ని అయితే ఫుల్గా మెజర్మెంట్ చూసుకోండి. ఫోర్ సైడ్స్ కూడా మిగిలేలా చూసుకోండి. ఫోర్ సైడ్స్ కూడా వచ్చేలాగా కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మొత్తం క్లీన్గా కరెక్ట్గా బటర్ పేపర్ని అయితే వేసుకోండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇప్పుడు మనం ఓటీజీని ఆన్ చేసుకొని వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర టెన్ మినిట్స్ వరకు ప్రీ హీట్ పెట్టుకుందామండి. ఓటీజీ అయితే ఆన్ చేసేసానండి టెన్ మినిట్స్కి. ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్ తీసుకొని మొత్తం బ్యాటర్ మొత్తం మిక్స్. ఇప్పుడైతే ముందుగా ఫోర్ ఎగ్స్ని వేసేసుకుందామండి. బౌల్లో బ్రేక్ చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఎగ్ వైట్ ఇంకా ఎగ్ ఎల్లో మొత్తం చక్కగా మిక్స్ అయిపోయేలాగా ముందుగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలండి. ఏ కేక్ బ్యాటర్ అయినా సరే మనం ఒకే డైరెక్షన్లో చేసుకోవాలండి. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. లైట్గా ఫోమ్ కూడా వచ్చింది. దీనికి ఏమీ ఫోమ్ రావాల్సిన అవసరం ఏం లేదండి. Egg white and egg yellow రెండు మిక్స్ అయిపోతే చాలండి. ఇప్పుడైతే ఇందులోనే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుందాం. హాఫ్ కేజీకి అయితే నేను వన్ టీ స్పూన్ వేసాను కదండి. ఇది వన్ కేజీ కాబట్టి టూ టీ స్పూన్స్ వేసుకుందాం. దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే బ్రౌన్ షుగర్ వేసుకుందామండి. అది కూడా మనకి ఎగ్లో బాగా మిక్స్ అయిపోయేలా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు వైట్ షుగర్ పౌడర్ని కూడా వేసుకుందాం. వైట్ షుగర్ పౌడర్ని మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి ముందుగానే, దాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ కూడా వేసేద్దాం. ఇలా ఈ వైట్ షుగర్ ఇంకా బ్రౌన్ షుగర్, ఎగ్స్ అండి, ఇవి వెనీలా ఎసెన్స్, వీటన్నిటిని బాగా ఇలాగా ఒక క్రీమ్లా మిక్స్ చేసుకోవాలి ఒకే డైరెక్షన్లో.
ఇప్పుడు మనం ముందుగా మెల్ట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ లిక్విడ్ అండి, ఇది చాక్లెట్ అను బటర్. కొంచెం వేడిగా ఉంది, దీన్నైతే కొంచెం కూల్గా చేసుకుందాం. ఈ చాక్లెట్ బ్యాటర్ మొత్తం కూల్ అయిపోయిందండి. ఇప్పుడైతే మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఎగ్ బ్యాటర్లోకి వేసుకుందాం. మొత్తం వేసేయాలండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మొత్తం బౌల్ అంతా చక్కగా క్లీన్ చేసేసానండి, చేసి వేసేసాను. ఎందుకంటే కొద్దిగా కూడా వేస్ట్ చేయకూడదు, ఇవన్నీ మనం కొలతలతో వేసుకుంటున్నాం కదండి, అందువల్ల. అయితే ఈ వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుందండి, దీన్ని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? దీన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. బాబా బా కలర్ చూడండి ఎంత బాగుందో, మొత్తం చాక్లెటీ చాక్లెటీ. చాక్లెట్ లవర్స్కి అయితే ఈ చాక్ ఈ చాక్లెట్ బ్రౌనీ చాలా బాగా నచ్చుతుందండి, చాలా ఇష్టంగా తింటారు దీన్నైతే. ఓకేనండి, అయిపోయింది మిక్సింగ్ అయితే. ఇప్పుడైతే మైదా కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నేను ఫ్లోర్ని ఎప్పుడైనా సరే కేక్ బ్యాటర్ మిక్స్ చేయాలన్నా కూడా స్పూన్తో ఒకే చోట వేయనండి, ఇలా చల్లుకుంటూ వేస్తాను. ఇదొక టిప్ అనుకోండి, ఎందుకంటే మనం ఒకే చోట వేస్తే ఆ పౌడర్ అనేది కిందికి వెళ్ళిపోయి ఉండలు కట్టే ఛాన్స్ కూడా ఉంది. అందువల్ల ఇలా ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. మళ్ళీ సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ కూడా వేసేస్తున్నానండి. ఇప్పుడైతే మొత్తం పౌడర్ని ఓకే వేసేస్తాను. లేదండి, ఈ బ్రౌనీ బ్యాటర్ అయితే మనకి థిక్గానే ఉంటుందండి. ఈ బ్యాటర్ వచ్చేసి కేక్ బ్యాటర్లా ఉండదనమాట. దీన్ని అయితే కంగారేం పడకండి, అలానే ఉంటుంది. కరెక్ట్గా మిక్స్ చేసుకోండి, కొంచెం టైట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్పాచులాతో మిక్స్ చేస్తానండి. మంచి స్మూత్ టెక్స్చర్ వచ్చిందండి. టెక్స్చర్ అయితే ఇలానే ఉంటుంది బ్రౌనీది, కొంచెం థిక్గా ఉంటుంది, కంగారేం పడకండి. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ మొత్తం కేక్ టిన్లో షిఫ్ట్ చేసుకుందామండి. కొంచెం బౌల్ బరువుగా ఉందండి, అందుకే టూ హ్యాండ్స్తో హ్యాండిల్ చేశాను. ఒకసారి ఇలా నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి. చూడండి, బ్రౌనీ అయితే బ్రౌనీ బ్యాటర్ అయితే మొత్తం కేక్ టిన్లోకి మార్చుకున్నానండి. చక్కగా స్ప్రెడ్ చేశానన్నమాట ఫోర్ సైడ్స్కి కూడా. ఇప్పుడు దీనిలో మిల్క్ చాక్లెట్ వేసుకుందాం. ఇదైతే మిల్క్ చాక్లెట్ అండి. అక్కడక్కడ కొద్ది కొద్దిగా వేసుకుందాం. దానికి ముందు మనం కేక్ టిన్ని కొద్దిగా ట్యాప్ చేసుకోవాలండి, ఎయిర్ బబుల్స్ రాకుండా ట్యాప్ చేసేసుకుందాం. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు, అంటే మరీ చిన్న చిన్నవి వేయకండి, మెల్ట్ అయిపోతే. ఓటీజీ అయితే ప్రీహీట్ అయిపోయింది కూడానండి. బెల్ సౌండ్ అయితే వచ్చేసింది. ఇక దానిలో మనం పెట్టేయడమే లేట్ అండి. ఈ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు చూసిన వాళ్ళైతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి. సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని అయితే బేకింగ్కి పెట్టేసి వస్తాను.
బ్రౌనీని అయితే ఓటీజీలో పెట్టేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బ్రౌనీని వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు పెట్టానండి. చూద్దాం ఎంత టైంలో బ్రే బేక్ అవుతుందో అది కూడా చెప్తాను మీకు. ఇది నా ఓటీజీ అండి. చూసారా, ఫార్టీ ఫైవ్ సెకండ్స్కి వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర పెట్టాను. ఈ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా కరెక్ట్గా ఎలా అయితే తీసానో అలానే వీడియోని అప్లోడ్ చేసేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం ఉండకండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, కొంచెం లైట్గా కూల్ అయింది. ఇక నేనైతే ఆగలేనండి, కట్ చేసేస్తున్నాను. ఇదైతే టేస్ట్ చేసేదాకా ఉందండి నాకు. ఇదైతే మౌల్డ్లోనే కట్ చేస్తున్నానండి, ఈ టిన్లోనే. వావ్, చాలా బాగుంది. చూసారా క్రింకిల్ టాప్ ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఇంకా లేట్ ఎందుకు, తినేయడమే. టేస్ట్ చేసి చెప్తాను. ఇదైతే వేడిగా ఉంది ఫ్రెండ్స్, అయితే డిమోల్డ్ అవ్వడం లేదు, నా ఆత్రం అయితే ఆగడం లేదు. ఇది తినేయాలి ఇప్పుడు నేను. చాలా బాగుంది టేస్ట్ అయితే, చూడటానికే టెంప్ట్ అయిపోతున్నా. చూసారా టెక్స్చర్ ఎంత బాగుందో, చాక్లెటీ చాక్లెటీగా. బాబా మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి, టేస్ట్ చూడండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి ఈ బ్రౌనీ, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఇవాళకి అయితే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.